1947 India Pakistan యుద్ధంలో పాకిస్తాన్కు ఇండియా నుంచే డబ్బు అందించిన గొప్ప వ్యక్తి gandhi. నమ్మటం లేదా? 1947లో పాకిస్తాన్ ఏర్పడినప్పుడు ఉమ్మడి ఇండియా ఖజానాలో ఉన్న డబ్బును పాకిస్తాన్కు కూడా పంచాలని నిర్ణయించారు. కానీ పాకిస్తాన్ ఏర్పడిన వెంటనే హిందూ శరణార్థులను చంపటం, కాశ్మీర్లో పాకిస్తాన్ యుద్ధం లాంటి కారణాల వల్ల ఇండియా పూర్తి డబ్బును పాకిస్తాన్కు ఇవ్వలేదు. దీనికి కారణం యుద్ధ సమయంలో పాకిస్తాన్ ఆ డబ్బును మళ్ళీ ఇండియాతో యుద్ధానికి ఖర్చు చేస్తుందని అప్పటి చాలామంది నాయకులు నమ్మారు. కానీ gandhi మాత్రం ఆ డబ్బును పాకిస్తాన్కు ఇవ్వాల్సిందే అని పట్టుబట్టారు. అంతేకాదు, నిరాహార దీక్ష కూడా చేశారు. చివరికి పెద్దాయనను చేసేదేమీ లేక అప్పటి నెహ్రూ పాకిస్తాన్కు మరుసటి ఏడాది ఆ డబ్బును ఇచ్చాడు. పాకిస్తాన్కి ఇవ్వాల్సిన డబ్బు కోసం దీక్ష చేసిన gandhi పాకిస్తాన్లో హిందువుల ఊచకోత ఆగాలని, అక్కడి హిందువుల ఆస్తులను ఇవ్వాలని పాకిస్తాన్కు వ్యతిరేకంగా మాత్రం ఒక్క మాట కూడా చెప్పలేకపోయాడు. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.